అదంతా.
ఇదే నా బలం అన్న. ఈ వరిగడ్డి అనేది ఇదే మాకు మెయిన్ ఫస్ట్.
ఓకే. <laughs> ఓకే. సాయి, ఎంత గడ్డి ఎందుకు స్టాక్ చేయించావు నువ్వు?
ఇంత గడ్డి ఎందుకంటే నేను లాస్ట్ టైం ఒక వన్ మంత్ బ్యాక్ తక్కువ వేయించుకొని లాస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాను. అయిపోయింది గడ్డి గడ్డి.
ఓకే.
అప్పుడు ఎక్కడ దొరికినా ఎక్కడ ఎక్కడ దొరకలేదు. అప్పుడు హ్యూజ్ కాస్ట్ ఉంది.
హుహు.
అన్ని విధాలుగా చాలా కొంచెం సఫర్ అయినా డైరీలో కూడా గడ్డి లేక ఆ సిచ్యువేషన్ మళ్ళీ క్రియేట్ అవ్వకూడదు అని చాలా బల్క్గా చాలా చోట్ల నుంచి తోలించుకుంటూ వస్తున్నాం.
ఓకే.
ఈ ఇది ఓన్లీ ఈ మూడు నెలలకు మాత్రమే ఇదంతా సరిపోయింది. మళ్ళీ ఎండాకాలానికి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఎన్ని మోపులు గడ్డి కొన్నారు ఇట్లాంటి మీరు? ఓకే.
ఏడు వందల దిండ్లు అని అంటారు.
ఓకే.
ఇది సరిపోక మళ్ళీ ఇటు మనుషులు కట్టిన గడ్డి కూడా ఉంటే దాన్ని కూడా మళ్ళీ తీసుకున్నాం. అది ఒక ఆరు ఎకరాల గడ్డి మొత్తం మా స్పేర్లో పెట్టుకున్నా నేను.
ఓకే. మరి చిన్నగా చేసినారు?
చిన్న చిన్నగా అంటే ఇప్పుడు పెద్ద మామూలు వేస్తే పట్టాలు, ఇప్పుడు వర్షాలు వస్తే పట్టాలు కప్పుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అందులో ఒకటి తడిస్తే కొద్దిగా అంతా ఒకేసారి తడిస్తే ఖరాబ్ అవుతుంది. ఇట్లా చిన్న చిన్నగా వేసుకున్నాం అనుకో, ఒక వామ అయిపోయి అది కంప్లీట్గా అయిపోతే అది అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇటు రావచ్చు.
హుహు.
ఒకటే అనుకో తీస్తూ ఉంటే గుంజుతూ ఉంటే కింద పడుతూ ఉంటాయి.
ఓకే. హుహు.
ఈ రోలర్ లెక్క ఉంటాయి కాబట్టి ఒక్కటి గుంజంగానే అన్నీ కింద పడిపోతూ ఉంటాయి. సో కొన్నిటికి దేనికి దానికి సపరేట్ వేసుకొని ఆ వామ అయిపోయిన తర్వాత దీని మీదకి ఇట్లా అయిపిస్తూ ఉంటాం అన్నట్టు.
ఓకే. ఈ గడ్డి ఎన్ని రోజులు వస్తుంది సాయి మీకు?
ఇది మొత్తం కలిపి ఒక మూడు నెలలు వస్తుంది అన్న.
మూడు నెలలు వస్తుంది. ఈ మూడు నెలలకి ఈ వరి గడ్డి మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ జరిగింది నీది?
ఒక లక్ష రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ జరిగింది.